హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన సోలార్ సిస్టమ్ గురించి మాట్లాడుకుందాం. మన సోలార్ సిస్టంలో ప్రధానంగా ఎనిమిది గ్రహాలు ఉన్నాయి కదా. అయితే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వాతావరణం ఉంటుంది. అలా అన్ని గ్రహాల యొక్క వాతావరణం, అక్కడ ఏమేమి ఉంటాయో అన్నీ తెలుసుకుందాం. Number one, Mercury. ఇది సూర్యునికి అతి దగ్గరగా ఉన్న గ్రహం. దీనికి వాస్తవంగా స్థిరమైన వాతావరణం ఉండదు. కేవలం చాలా సన్నని పొర మాత్రమే ఉంటుంది. ఇందులో oxygen, sodium, hydrogen, helium, potassium వంటి వాయువులు మాత్రమే చాలా ఎక్కువగా ఉంటాయి. దీనికి మన భూమిలాగా ల్యాండ్ ఉండదు. కేవలం చాలా సన్నని పొర మాత్రమే ఉంటుంది. దీనివల్ల పగలు చాలా వేడిగా ఉంటుంది, రాత్రి చాలా చల్లగా ఉంటుంది. Number two, Venus. దీనిని భూమికి చెల్లెలు అని పిలుస్తారు. ఇందులో వాతావరణం చాలా గట్టిగా ఉంటుంది. తొంభై ఆరు శాతం కార్బన్ డైఆక్సైడ్, మూడు శాతం నైట్రోజన్ గ్యాసులు ఉంటాయి. మేఘాల్లో సల్ఫ్యూరిక్ యాసిడ్ కూడా ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉండడం వల్ల గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఏర్పడి ఉష్ణోగ్రత నాలుగు వందల అరవై ఐదు డిగ్రీ సెల్సియస్ వరకు పెరుగుతుంది. ఇది సోలార్ సిస్టంలోనే అత్యంత వేడిగా ఉండే గ్రహం. Number three, earth. మన భూమి జీవం ఉన్న ఏకైక గ్రహం. ఇందులో డెబ్బై ఐదు శాతం నైట్రోజన్, ఇరవై ఒక శాతం ఆక్సిజన్, మిగతా వాయువులు కార్బన్ డైఆక్సైడ్, నీటి ఆవిరితో కలిపి ఉంటాయి. అయితే సరైన వాతావరణం ఉండడం వల్లనే మనం నివసించగలుగుతున్నాం, మొక్కలు పెరుగుతున్నాయి, జీవం కొనసాగుతుంది. అందుకే భూమిని బ్లూ ప్లానెట్ అని కూడా అంటారు. Number four, Mars. Mars ఎర్రగా కనిపించే గ్రహం. దీని వాతావరణం చల్లగా ఉంటుంది. తొంభై ఐదు శాతం కార్బన్ డైఆక్సైడ్, మూడు శాతం నైట్రోజన్, వన్ పాయింట్ సిక్స్ శాతం ఆర్గాన్, కొద్ది ఆక్సిజన్ ఉంటాయి. వాతావరణం చల్లగా ఉండడం వల్ల ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. దుమ్ము తుఫాన్లు కూడా ఎక్కువగా ఉంటాయి. శాస్త్రవేత్తలు భవిష్యత్తులో మానవులు నివసించగలిగే అవకాశం ఉన్న ఏకైక గ్రహంగా భావిస్తున్నారు. Number five, Jupiter. Jupiter మన సోలార్ సిస్టంలోనే అతిపెద్ద గ్రహం. దీని వాతావరణం ప్రధానంగా తొంభై శాతం హైడ్రోజన్, పది శాతం హీలియంతో ఉంటుంది. అలానే కొద్దిగా మీథేన్, అమోనియా కూడా ఉంటాయి. దీనిపై గ్రీన్ రెడ్ స్పాట్ అనే తుఫాను కొన్ని శతాబ్దాలుగా అలానే ఉంది. ఇది నిజమైన gas massive planet. Number six, Saturn. Saturn అందమైన వలయాలతో ప్రసిద్ధి చెందిన గ్రహం. దీని వాతావరణం కూడా ప్రధానంగా హైడ్రోజన్, హీలియంతో ఉంటుంది. కొద్దిగా మీథేన్ కూడా ఉంటుంది. సాటర్న్ వాతావరణం వల్లే దీని వలయాలు ప్రకాశవంతంగా కనిపిస్తాయి. Number seven, Uranus. యురేనస్ని ఐస్ జెయింట్ అంటారు. దీని వాతావరణం హైడ్రోజన్, హీలియం, సుమారుగా రెండు శాతం మీథేన్లతో నిండిపోయి ఉంటుంది. మీథేన్ వల్ల యురేనస్ గ్రీన్ బ్లూ కలర్ కాంబినేషన్లో కనిపిస్తాడు. ఇది ఇతర గ్రహాల్లా కాకుండా పక్కకు వంగి తిరుగుతుంది. Number eight, Neptune. Neptune solar సిస్టంలోనే చివరి గ్రహం. దీని వాతావరణం హైడ్రోజన్, హీలియం, సుమారుగా రెండు శాతం మీథేన్లతో ఉంటుంది. దీనిలో గాలులు అత్యంత వేగంగా వీస్తాయి. గంటకు రెండు వేల కిలోమీటర్లు కంటే ఎక్కువగానే వీస్తాయి.
మీథేన్ కారణంగా నెప్ట్యూన్ బ్లూ కలర్లో కనిపిస్తాడు. ఇలా మన సోలార్ సిస్టంలో ఉన్న ప్రతి గ్రహం యొక్క వాతావరణం వేరువేరుగా ఉంటుంది. ఈ వాతావరణం వల్లే ప్రతి గ్రహం ప్రత్యేకంగా కనిపిస్తుంది. జీవం ఉండే అవకాశం మాత్రం కేవలం మనం భూమిపైనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.